మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
ఆత్మకూరులో మే 1న ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటన ఏర్పాట్లు పరిశీలించిన మంత్రి ఆనం. మే 1వ తేదీన నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పర్యటించనున్న దృష్ట్యా ఆత్మకూరుకు విచ్చేసి ఇక్కడి ఏర్పాట్లను స్థానిక అధికారులతో కలిసి పర్యటించి పరిశీలించిన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. వచ్చే నెల 1వ తేదీన ఆత్మకూరు పట్టణంలో పెన్షన్ పంపిణీ మరియు అభివృద్ధి పనులను ప్రారంభించి మే 1వ తేదీ కార్మిక దినోత్సవం సందర్భంగా స్థానిక కార్మికులతో మాట్లాడి అనంతరం స్థానిక గిరిజన ప్రాంతాలను సందర్శించి వారి స్థితిగతులను ముఖ్యమంత్రి తెలుసుకుంటారని మంత్రి ఆనం తెలిపారు. ఆత్మకూరు పట్టణ పరిధిలో ఏర్పాటు చేసిన హెలిప్యాడ్ ప్రాంతాన్ని, ఇండస్ట్రియల్ పార్కును, నెల్లూరు పాలెంలో గిరిజన కాలనీని మంత్రి సందర్శించారు. ముఖ్యమంత్రి నారంపేట వద్ద ఇండస్ట్రియల్ పార్కును సందర్శించి ఇక్కడ ఇంటర్నల్ గా నూతనంగా నిర్మించిన రోడ్స్ను ప్రారంభించి అనంతరం రాష్ట్ర వ్యాప్త ఎంఎస్ఎంఈ పార్కులను వర్చువల్ పద్ధతిలో ఇక్కడి నుంచే ప్రారంభించే అవకాశం ఉందని మంత్రి ఆనం తెలిపారు. ముఖ్యమంత్రి పర్యటన సంబంధించి అన్ని ఏర్పాట్లను ఆర్డీఓ మరియు పోలీస్ అధికారులతో మంత్రి ఆనం చర్చించి ఏర్పాట్లను సిద్ధం చేసుకుని ఉండాలని సూచించారు. మరో 2 రోజుల్లో ముఖ్యమంత్రి పర్యటన షెడ్యూల్ ఖరారవుతుందని తెలిపారు. ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాటును పరిశీలించిన అనంతరం అధికారులతో ఆత్మకూరు మున్సిపల్ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం వెంట స్థానిక ఆర్డీఓ పావని, డీఎస్పీ వేణుగోపాల్, ఇతర శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు హాజరయ్యారు.
ఈరోజు ఆత్మకూరు నియోజకవర్గంలోని ఎంఎస్ఎంఈ పార్క్లో ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి, పనులు కూడా ఎంతవరకు జరిగాయి, ముఖ్యమంత్రి గారు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు కార్యక్రమాలు ఎలా నిర్వహించాలి అనేటువంటిది అధికారులతో కలిసి ఈ ప్రాంతాన్ని పరీక్షించడానికి, పర్యవేక్షించడానికి ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా రేపు నెల మే 1వ తారీఖున మేడే రోజున పారిశ్రామిక ప్రగతి గురించి ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనేక ప్రాంతాల్లో జరిగేటువంటి కార్యక్రమాలకి మన నియోజకవర్గంలో ఉన్న ఎంఎస్ఎంఈ పార్క్ని ఇక్కడ ఎంపిక చేసుకొని ఇక్కడి నుంచే రాష్ట్రంలో నలుమూలలా ఉన్నటువంటి అనేక ఇండస్ట్రియల్ పార్కుల్ని ప్రారంభించడానికి స్వయంగా ముఖ్యమంత్రి గారు ఇక్కడికి రావడం జరుగుతుంది. భవిష్యత్ తరాల వాళ్ళ యొక్క మంచి ఆలోచన చేసిన ముఖ్యమంత్రిగా 1వ తారీఖు ఇక్కడికి వస్తున్నారు. వచ్చిన సందర్భంలో ఇక్కడ దీన్ని ప్రారంభించడమే కాదు, దాదాపు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 50 ఎంఎస్ఎంఈ పార్కుల యొక్క ప్రారంభోత్సవం కూడా ఇక్కడి నుంచే చేసే అవకాశం ఉంది. అది కూడా పరిశీలిస్తూ ఉన్నాం. ఇందులోనే మేడే కాబట్టి అసంఘటిత కార్మికులు కానీ కార్మికులతో కానీ ఆయన మాట్లాడేటువంటి అవకాశం ఉంది. బిల్డింగ్ వర్కర్స్ కానీ, అలాగే మన ఆటో వర్కర్స్ కానీ, ఆటో ఫీల్డ్ కానీ వీళ్ళందరినీ కూడా కలిపి ఒక సమావేశంలో ముఖ్యమంత్రి గారు స్వయంగా ఈ మేడే సందర్భంలో వారికి శుభాకాంక్షలు తెలిపే అవకాశం కూడా ఉంది. వారితో మాట్లాడి వారి సమస్యలు తెలుసుకుని సమస్యలకు ఒక పరిష్కారం చూపాలనేది కూడా ఇవాళ ప్రభుత్వ కార్యక్రమాల్లో భాగంగా ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తున్నారు. దీని తర్వాత ప్రజావేదిక ఉంటుంది. ప్రజావేదికకి వెళ్ళే దారిలోనే మనకి ఉన్నటువంటి గిరిజన కాలనీని ఎంపిక చేసుకుంటున్నాం. ఆ గిరిజన కాలనీలో ఆయన పర్యటించి ఆయన ఏదో ఒక కుటుంబము, రెండు కుటుంబాలను ఆయన ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ యొక్క స్థితిగతులు చూసి మెరుగైనటువంటి పరిస్థితులు వాళ్ళకి రావడానికి గిరిజనుల యొక్క భవిష్యత్తుకి ఈ ప్రభుత్వం అండగా ఉంటుంది, తోడుగా ఉంటుందని ఒక భరోసా ఇచ్చే కార్యక్రమం కూడా 1వ తారీఖు పెన్షన్స్ డే కాబట్టి ఆ రోజు ముఖ్యమంత్రి గారు దానికి కూడా రావడం జరుగుతుంది. ప్రజావేదిక ఉంది. ప్రజావేదికలో ప్రజల సమస్యల పట్ల అవగాహనతో వారు ఇచ్చేటువంటి సూచనలు, వారి ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ఏ విధంగా తీసుకోవాలో అవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. దాని తర్వాత ఈ నియోజకవర్గానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతోటి, నాయకులతోటి దాదాపుగా ఒక 300 నుంచి 400 మందికి మించకుండా ఉన్నటువంటి వాళ్ళతోటి ఆయన ఒక గంట సేపు ఆయన మాట్లాడడం జరుగుతుంది. పార్టీ యొక్క భవిష్యత్తు, ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి, గతంలో జరిగిపోయినటువంటి పరిస్థితులు, ఇవన్నీ కూడా పార్టీ కార్యకర్తల ద్వారానే ఆయన తెలుసుకుని పార్టీని మరొక రకంగా బలోపేతం చేయడానికి, తెలుగుదేశం పార్టీ ఆత్మకూరు నియోజకవర్గానికి పెట్టని కోటలాగా తయారు చేయడానికి ఆయన ఇచ్చేటువంటి సూచనలు, ఆయన ఇచ్చేటువంటి సలహాలు మేమందరం కూడా పాటించడానికి ఏర్పాట్లన్నీ చూస్తున్నాం. తప్పకుండా 1-2 రోజుల్లో పూర్తి స్థాయిలో సమగ్రమైనటువంటి యాక్షన్ ప్లాన్ వస్తుంది. అప్పుడు మళ్ళీ మీ అందరికి కూడా చెప్పడం జరుగుతుంది. Thank you.